ముందు చంద్రబాబు నాయుడు ఏదైతే కరెంటు ఛార్జీలు మేము పెంచబోము, మా ప్రభుత్వం వచ్చాక తగ్గిస్తాడని చెప్పని ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకే ప్రజల్ని జేబులు కొల్ల చేసే విధంగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు విద్యుత్ విద్యుత్ మీద ప్రజలకు భారం మోపే విధంగా చేస్తున్న కార్యక్రమాన్ని నిరసనగా ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రజలతో మమేకమవుతూ ఈ రోజు వాటిని తగ్గించాలని చెప్పని డిమాండ్ చేయడం తగ్గింది డిమాండ్ చేయడం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పునరాలోచించి ప్రజల మీద భారం మోపకుండా కరెంటు ఛార్జీలు పెంచొద్దు అని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
కూడా అమలు చేయకపోగా, సూపర్ సిక్స్ అని నమ్మబలికి సూపర్ సిక్స్ కూడా అమలు చేయకపోగా, రైతు భరోసా ఎగ్గొట్టి, అమ్మఒడి ఎగ్గొట్టి, ఫీజు రీయింబర్స్మెంట్ ఎగ్గొట్టి, ఆరోగ్యశ్రీ ఎగ్గొట్టి ఈరోజు అన్ని విధాలుగా ప్రజల్ని మోసం చేసిందే కాక నేను పెంచను అని ఆయన నోటంబట ఆయనే చెప్పి ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈరోజు ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో ఏ ఒక్క పార్టీ కూడా ఇంతవరకు ఆరు నెలల కాలంలో ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న పార్టీ ఏనాడూ లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకతని మూటగట్టుకుంది, ఇంత ప్రజా ఆగ్రహాన్ని మూటగట్టుకుంది. కాబట్టి మేము తెలియజేసేది ఏంటంటే ఈ విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించకపోతే వాళ్ళకి తగిన బుద్ధి తెలియజేస్తాము, ఈ నిరసన ఇలాగే కంటిన్యూ చేస్తాము అని తెలియజేస్తున్నాను.